అందరికీ నమస్తే అండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరొక వీడియో వైరల్ అవుతుంది. ఏంటంటే పోలింగ్ బూత్లో ఈవీఎం మిషన్ బద్దలు కొట్టిన తర్వాత బయటకు వస్తూ వస్తూ ప్రశ్నించిన మహిళల్ని, అంటే ఎదురు తిరిగి అడిగిన పాపానికి మహిళలని కూడా చూడకుండా ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి లకారాలతో బూతులు తిడుతున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి, ఏమన్నా ఏమని తిడుతున్నాడు వింటున్నారు కదా, లకారాలతో తిడుతున్నాడు. ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్ మామూలుగా ఉండదు, అది కూడా వైరల్ అవుతుంది. ఈ రెండు వీడియోలు వైరల్ అవుతుంది అన్నమాట. ఒక పక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బూతులు తిట్టింది, మరో పక్క జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్ ఇచ్చింది. ఒకసారి అది కూడా వినిపిస్తాను వినండి.
ఉన్నా నా కుడి పక్కన రామకృష్ణ నిల్చొని ఉన్నాడు. నాకు మంచి స్నేహితుడు అని చెప్తాను. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కోరుతా ఉన్నాడు. మంచివాడు. మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా, రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో. రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకొని పోతాను. నా కుడి
చూసాం ఎంత సౌమ్యుడో ఎంత మంచివాడో చూస్తున్నాం ఆల్రెడీ. మహిళలను ఉద్దేశించి ఎన్ని బూతులు తిడుతున్నాడో, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దౌర్జన్యాలు అన్నీ కళ్ళారా చూస్తానే ఉన్నాం. మళ్ళీ స్నేహితుడు, గొప్ప స్నేహితుడు, మంచి సౌమ్యుడు, అఖండమైన మెజారిటీ ఇచ్చానే మిమ్మల్ని నాకించేస్తామని చెప్పేసి నువ్వు ఎలివేషన్ ఇచ్చావు అక్కడ. ఇదంతా ఒక దరిద్రం అయితే ఇప్పటి వరకు మా మేధావులు స్పందించకపోవడం ఇంకొక దరిద్రం. మేధావులు కాదు, మేధావులు అనేది అందుకే దేని దేనికో సంబంధించి వీడియోలు పెడుతున్నారు తప్పితే మాచర్లలో జరిగిన సంఘటన గురించి మాట్లాడంటారా, దానిపైన మీ అభిప్రాయం చెప్పండి. మేధావులు కదా, మేధావులు కదా, ప్రతి దానిపైన కూడా చిన్నది జరిగినా సరే వచ్చి కూలంకుషంగా మనం చర్చలు చేసేస్తాం కదా, ఇక్కడ చేస్తాం కదా. ఒకడు ఒకడేమో ఇది పరిరక్షకుడు ఒకడు, ఒకడు మేధావి, మా గుడ్లగోబోడు ఒకడు. ఇందాక నేను చెప్పుకున్నా, చెయ్యరు వీళ్ళు, మాట్లాడరు వీళ్ళు, వాళ్ళకి అవసరం లేదు అది. అలా చేస్తే గనక ఒకరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి ఇప్పుడు మాట్లాడితే ఈ మేధావులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఇప్పుడు కానీ మాట్లాడితే ఈ మంత్ పేమెంట్ రాదు, ఈ నెల జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సింది ఇచ్చే డబ్బులు ఇవ్వడు. అందుకు భయం మాట, మాట్లాడరు. నిజంగా పేమెంట్ తీసుకోకుండా వీళ్ళు నిజంగా సమాజం కోసం పాటుపడుతున్నారా, సమాజం మంచి కోసమే మాట్లాడుతున్నారు, నిజంగా మేధావులు ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పైన పోరాడతారు, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను ఏమైనా తప్పు నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే ఎండగడతారు అనుకున్నా. అది లేదు కదా.
డబ్బులు మాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడామంటే సినిమా అయిపోయింది, డబ్బులు రావు, ఈ నెల వచ్చే డబ్బులు రావు, ఎందుకు వచ్చే డబ్బులు పోగొట్టుకోవాలి, ప్రజలు ఎలా పోతే మనకెందుకులే, వాళ్ళతో మనకు సంబంధం ఏముందలే. ఒకడన్నా స్పందించాడా? టీవీ తొమ్మిదిలో రాలా, ఎన్టీవీలో రాలా, సాక్షి టీవీలో ఎలాగో వేయడు అనుకోండి, నేషనల్ మీడియాలో కూడా వస్తుంది అది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో నేషనల్ మీడియాలో కూడా వస్తుంది. కానీ సమాజం మెరుగు కోసం పాటుపడే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం రాదు. మా మేధావులు అంతకన్నా మాట్లాడరు. వీళ్ళు సమాజ హితం కోసం పాటుపడే వ్యక్తులు, వీళ్ళని ఏమన్నాలో కూడా మాకు అర్థం కావట్లా. ఇంకోసారి రెండు వస్తారుగా మేధావులు మేధావులు అంటూ విశ్లేషణ చేసుకుంటూ వస్తారుగా, చెప్పులు దిగుబడిలా కొడతారు అప్పుడు. ఇంకా తెల్లారలేదండి మనకి. తెల్లారలేగానే పావు గంటకు ఒక వీడియో చెప్పిన ఒక మేధా ఉన్నాడు, రెండు నిమిషాలు వీడియోలు చేస్తాడు. మాకు జర్నలిస్ట్ మేధావి రెండు నిమిషాలు చేస్తాడు, రెండు నిమిషాలున్నర రెండు నిమిషాలు వీడియోలు చేస్తాడు మేధావి. ఎందుకు చేస్తాడు, ఎందుకు ఏం మాట్లాడతాడో అర్థం కాదు. గంటకు ఐదు వీడియోలు వదిలేస్తాడు, పది నిమిషాలకు ఒకటి, పదిహేను నిమిషాలకు ఒకటి లెక్కన గంటకు ఐదారు వీడియోలు వదిలేస్తాడు. ఈ వాటికి అప్పుడే పదో పదిహేను వదిలేసి ఉంటాడు. అప్పుడే పొద్దున్నే మొదలెట్టేస్తాడు అప్పుడే. ఇంకా తెల్లారలేదు, ఇంకా దీని ఈ ఈ విషయం గురించి మాట్లాడడానికి ఇంకా తెల్లారలేదా నీకు? అప్పుడే పదిహేను గంటలు పదహారు గంటలు అవుతుంది వీడియో వచ్చేది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బయటకు వచ్చి అప్పుడే పదిహేను పదహారు గంటలు అవుతుంది. మనవాడికి మాత్రం మాట్లాడడానికి తిరిగి ఉండదు. రాత్రి ఒంటి గంటకు పన్నెండు గంటలకు పడుకుంటాను నేను, అప్పుడు దాకా వీడియోలు చేస్తూ ఉంటాను, వార్తలు సేకరించుకుంటూ ఉంటాను, ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ వస్తే అప్పటికప్పుడు చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పాడు పాటుకోడు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడమంటే మాట్లాడు, డబ్బులు ఆగిపోతాయి, పేమెంట్ ఆగిపోతాయి. ఇంకా మాకు అక్కడ తెలంగాణలో కూర్చుంటాడు గుడ్డోడు, గొర్రెలగోప, గుడ్డోడు కాదు గొర్రెలగోప. అడిగి ఇది కనబడదు, జనరల్గానే కనబడదు, ఇదైతే అసలు కనబడదు. నేను అందుకే అంటే అడిగి కనబడదు అని చెప్పేసి, జనరల్గా కనబడితే ఇది అంతకన్నా కనబడదు, కనబడదు కాబట్టి వాడు ఎలాగ మాట్లాడలేడు. ఎవడన్నా చెప్పాలి ఇప్పుడు వెళ్ళి అడిగి, గొర్రెలగోప పలానా దిక్కున పలానా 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 జరిగింది, దీని గురించి మన స్పందన ఏంటి, నువ్వు మాట్లాడతావు మాట్లాడవా అని చెప్పేసి నేను ఎవరన్నా చెప్తే మాట్లాడు, అప్పుడు కూడా మాట్లాడు, వదిలేరా మనకు ఎలాగ కనబడదు అని చెప్పేసి అందరికీ తెలుసు, కనబడదు కదా కనబడలేడు ఏం మాట్లాడతారని చెప్పి వదిలేస్తారని చెప్పేసి అని అంటాడు కూడా. ఇంకా మా ఎన్ఆర్ఓ గిఎన్ఆర్ఓ జర్నలిస్టులు అని చెప్పుకునే మేధావులు వీళ్ళంతా ఎవ్వడు మాట్లాడరు. పేమెంట్ పేమెంట్ ఆగిపోద్ది మాట్లాడితే, గట్టిగా మాట్లాడితే పేమెంట్ ఆగిపోద్ది. ఇప్పుడు మీ మేధావితనం తగలెట్ట, ప్రతి ఒక్కడో మేధావి, ప్రతి ఒక్కడో జర్నలిస్టు. మన జోబులు నింపుకోవడానికి తప్పితే దేనికి ఉపయోగం ఉంటుంది. అనేక సందర్భాల్లో చెప్పా, ఈ మేధావుల వల్ల, ఈ జర్నలిస్టుల వల్ల, వీళ్ళ వల్ల ఎవ్వడికి పావలాబీలు ఉపయోగం ఉండదు. వాడి జేబులు నింపుకోవడానికి మాత్రమే ఉపయోగం ఉంటుంది. కాళ్ళతో చూడండి మీరు సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, ఒక్క నేను చెప్పిన ఈ తెలుగు ఈ మూడు ఏవైతే ఉన్నాయో మూడిట్లో పక్కన పెడితే నేషనల్ మీడియాతో సహా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తీరుని ఏకి పడేస్తున్నాయి, ఎండగడుతున్నాయి. వీళ్ళకి మాత్రం పట్టట్లా, వీళ్ళ చెవుని మాత్రం పడట్లా. అది ప్రజలకు తెలియజేయాలి, తప్పును తప్పుగా ఖండించాలనే బాధ్యత వీళ్ళకి లేదు కదా. పైగా పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తారు, మమ్మల్ని ఆడు బెదిరించేస్తున్నాడు, మమ్మల్ని ఈడు బెదిరించేస్తున్నాడు, మమ్మల్ని చంపేస్తామంటున్నారు. బొక్కేం కాదు, అంత ఏం లేదు, ఎవడేం ఫోన్ చేసి బెదిరించాడు అక్కడ. ఆ లెక్క లెక్కతే నేను రోజుకు వంద పది వీడియోలు చేయాలి, నన్ను తిడుతున్నారు, నన్ను బెదిరిస్తున్నారు, నన్ను ఆడు అలా అన్నాడు, నన్ను ఈడు ఇలా అన్నాడు అని చెప్పేసి రోజుకు నేను పది వీడియోలు చేయాలి. ఈ ఊరికే రీచ్ పడిపోయింది, రీచ్ తగ్గిపోయింది, చా వీడియోలు ఎవరు వెళ్ళట్లేదు అనగానే మన ఏడుపు ఏడ్చేయడమే. ఇక్కడ ఏడ్చేస్తారు. ఇంకా వీళ్ళు ఏమని ఏడుతారంటే నన్ను బెదిరిస్తున్నారు, నన్ను చంపేయాలనుకుంటున్నారు, మీరు ఎన్ని బెదిరించినా నేను అలాగే ఉంటా, నా ఈ పోరాటం ఆపను. ఎవడి మీద పోరాటం చేస్తున్నావు, ఎవడికి పోరాటం చేస్తున్నావు, దేనికి పోరాటం చేస్తున్నావు? నువ్వు ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా మాట్లాడుతున్నావు, నిన్నే బెదిరిస్తున్నారంటే మేము వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం, మేము జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతాం. ఆ లెక్కలు మేము రోజు మాట్లాడాలి, రోజు ఒక వీడియో పెట్టుకోవాలి. నన్ను బెదిరిస్తున్నారు, నన్ను తిడతామంటున్నారు, నన్ను కొడతామంటున్నారు, నన్ను చంపేస్తామంటున్నారు, అయినా సరే నేను పోరాటాలి. సింపతి డ్రామాలు వద్దు. ఛానల్ రీచ్ పడిపోయిందో లేదో టక్ మన ఒక సింపతి వీడియో తీసుకొచ్చేస్తారు, ఒకటి రెండు. నిన్న అదే మాట, వాళ్ళ అదే మాట, నేను అలాగే ఉంటా. నన్ను బెదిరిస్తున్నారు, ఎవడే బెదిరించడండి, అదేం ఉండదు. ఎవరికి పని పాట లేదా, వేరే పనులే ఉండవా? కార్యకర్తలు నీకు ఫోన్ చేసి నిన్ను బెదిరిస్తారా? అవి ఉంటారులే, ఒకరిద్దరు ఉంటారు, లేకుండా పోరా. వాళ్ళ గురించి మనం ప్రస్తావన తేవాల్సిన అవసరమే లేదు. ఆ లెక్క లెక్కతే నేను రోజు ఎవడో ఒకటి చేస్తూనే ఉంటాను. నాకు రోజు ఒకరిద్దరు ఒక ముగ్గురు నలుగురు రోజు చేస్తూనే ఉంటారు, రకరకాలుగా చేస్తూనే ఉంటారు. ఇంకా రోజు నేను కూడా ఆడాలి ఇంకా ఆ లెక్కన లెక్కెత్తే. దానివల్ల ఎవరికి ఉండదు. ఈడేటర్ బాబు రోజు ఏడుతున్నాడు ఏ సిరాగ్గాను, ఇంకా ఆ మాత్రం సచ్చినా కూడా వీడికి ఎందుకు వీడియోలు చేయడు, మూసుకొని కూర్చుంటే అయిపోద్ది కదా అని చెప్పేసి రోజు ఏడితే అలాగే తిడతాను నన్ను ఇక్కడ. ఆ ఏడుపులు ఏడమాకండి, ఉన్నది చెప్పండి. ఎవడో బెదిరించాడు చంపాడు, నేను ఎవడు చంపేస్తాను అంటాడు. మళ్ళీ ఏమన్నా అంటే మళ్ళీ ఈ యొక్క ఏడుపులు. సమస్యల గురించి మాట్లాడండి. ఇప్పుడు నడుస్తుంది కదా, ఆ సమస్య గురించి ప్రస్తావించి ఆ సమస్య గురించి మీరు మాట్లాడితే బాగుంటుంది. అది మానేసి మేము ఇలాగే బానిసత్వం చేసేస్తాము, ఇలాగే ఊడిగం చేసేద్దామంటే ఎవడు చేసేది ఏమి లేదు. మీకుండే ముద్ర అలా ఉండిపోద్ది అంతే, శాంతంగా చేసేసుకుంటారు. కొన్ని కొన్నిసార్లు మిమ్మల్ని పొగుడుతాం, పొగిడిన రెండు నిమిషాలు ఉంచుకోరు, అది ఇరవై నాలుగు గంటలు కూడా ఉండరు. జర్నలిస్ట్ అయ్యో లేదంటే ఇంకొకరు ఇంకొకరు మంచి వాళ్ళు అని చెప్పామా, చెప్పిన ఇరవై నాలుగు గంటలు ఉంచుకోరు. అది వెంటనే పోగొట్టేసుకోవాలి. ఆ నెగిటివిటీని అలాగే ఉంచుతారు, ఆ ఉంచే ప్రయత్నం కూడా చేస్తారు వీళ్ళు. సో మీ మేధావితనానికి నమస్కారం పెట్టి సెలవు.